పోతే దానిలో ఎవరెవరు కంపల్సరీ అయితే పింఛనే అడుగుతారు.
అవును
అది ఉన్న సమస్య మెయిన్ ఒకటి అది.
అవును
ఇప్పుడు అంటే పింఛన్లు అది ఇది అని అంటారు.
ఓకే ఒకటి. ఇంకా ఇంకెవరెవరు?
ఏదో కౌన్సిలర్ అప్పుడు ఎవరితో ఓటం చేసినాం, ఒక క్యాండిడేట్ చేసి నిలబెట్టినాం, సరి చేసినాము. అంటే మధ్యలో కొంతమంది పోయినా మమ్మల్ని మర్చిపోయారు.
అవును
అంటే అప్పటి నుంచి కనుక సరే అంటే ఎవరు కలవలేదు, ఏం చేయలేదు.
అవును
కానీ సమస్య ఏదన్నా చిన్నదో పెద్దదో చిన్నదో నా వంతు వరకు వస్తే నేను కంపల్సరీ చేస్తా, అట్లేం లేదు.
ఓకే స్పందిస్తాం.
పది మంది కలవాలని చేస్తా, పది మంది చేయాలని చేస్తా, ఎవరైనా కానీ మీరు కూడా చిన్న చిన్న అన్నప్పుడు అందరూ కలిసిపోయేటట్టు ఆలోచన చేయండి.
ఓకే
మీరు మీరే పోవడం కాదు, కలిసి ఒకటి తర్వాత కాని పని అది.
అవును అవును
ఒక ఇరవై మంది కలిసిపోయినా అనుకో చేస్తారు. సో నిన్న మనకు చాలా మంది గుంపు ఉన్నారు, అందరూ కాంగ్రెస్ వాళ్ళు కలిసారు.
అవును
ఆ కాంగ్రెస్ పడ్డ ఓట్లే ఇప్పుడు బీజేపీలో కాంగ్రెస్ పడ్డ ఓట్లు సరే ఇద్దరు ఉన్న వాళ్ళ కాడికన్నా సరి చేసి ఒకటి నిర్ణయం తీసుకొని బలంగా తిరిగి ప్రతి ఇంటికి తిరిగి మన తోచినంత చెప్పి బీజేపీని బలపరిచే చేద్దాం.
ఓకే అవును మీ అందరి సహకారంతోనే ముందరికి వెళ్తాం. ఓకే. ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
అదొకటి.
వీడియో వీడియో తీసుకో, ఫోటో కూడా తీసుకో, వీడియో తీసుకో.
भारत माता की जय। बीजेपी, भारत माता की।
ఇంకొకటి, మీరు ఏమన్నా మాట్లాడండి, మీ డౌట్లు ఏమంటే క్లియర్ మాట్లాడండి. ఏం కాదు, ఒక్కరు చెప్పండి, మీ డౌట్స్ ఏమన్నా ఏమన్నా మాట్లాడుకో.
అదే ఇక మాకు ఏమంటారు అంటే
రండి దగ్గర రా, సౌండ్ వస్తుంది. వెంకటేష్.
కొంతమందికి ఇండ్లు లేవు సార్ మన దగ్గర.
అవును అవును అవును
ఇక్కడ తురుకోళ్ళకి కానీ, ఇంకో ఇక్కడ మల్లేశ్వరి బాబు కానీ ఏ చిన్న గుడిసెలలో ఉంటారు.
అవును అవును.
ఇంకో ఇక్కడ వీళ్ళు ఉడక ఇవన్నీ ఉన్నాయి.
కండువా బట్ నా వేసుకో.
వాళ్ళు ఏమంటారు అంటే ఎన్ని ఎన్నిసార్లు వచ్చినా ఇదే చెప్తుర్రు, ఏది లేదు.
అవు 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 సౌండ్ చిన్న వస్తుంది దగ్గర.
అదొకటి వాళ్ళ వాళ్ళ అడిగేది అది వాళ్ళు అడుగుతున్నారు. కొంతమందికి బాత్రూమ్లు ఉడక లేవు, అవి ఉడక చేయించుకోవాలని. ఇప్పుడు కొంతమంది ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు, మేము అందులోకి ఇట్లా వచ్చినాం అని తెలిస్తే కాంగ్రెస్ వాళ్ళు మాకు ఇల్లు ఇయ్యరు. అంటే ఇది ఒక ప్రపంచం, అందరికీ ఐదు మంది, మనం ఐదు మంది అన్నదమ్ములు ఉన్నాం, ఎవరు బాగా వాళ్ళకి వచ్చేస్తుంది, వాళ్ళు రాకుండా మనం కొట్లాడవలసిందే.
అవును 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 అది ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఎవరి ఇంట్లోకి వెళ్ళి
వాళ్ళ కాడికి ఇస్తారా అని వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, ఇవాళ మేము అందులోకి కనబడ్డాం అనుకో, నీకు ఎందుకు ఇస్తాం, నువ్వు బీజేపీ తిరుగుతున్నావు కదా ఏమన్నా అంటారు.
అవును అవును
అట్లా కాదు, మనం ఒక ఐదు మంది అన్నదమ్ములు ఉన్నాం, ఐదు మందిలకు రావాల్సిందే.
అవును అవును
నువ్వు చిన్నోనికి వస్తుంది, పెద్దోనికి వస్తుంది, అందరికి ఉన్నోనికైతే ఎవరికి ఇయ్యరు కదా అని అది అడుగుతారు.
అవును.
అదే అని చెప్పినాము మేము కూడా ఇల్లులు ఇవి అని ఇల్లు తిరిగినాము అని కొన్ని ఇల్లు తిరిగినాము అని.
ఇంకా ఇంకెవరు అన్న వేరే?
ఇప్పుడు మనకు లోన్లు ఎవ్వడు ఇస్తలేడు, అవి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి వస్తున్నాయి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది స్టేట్ గవర్నమెంట్ కాదు, నీ జేబులకి వెళ్ళి నా జేబులకి వెళ్ళి ఇస్తలేము. ఆల్రెడీ దానికి సంబంధించిన ఫండ్ కూడా వచ్చింది. బ్యాంక్ వాళ్ళకి స్ట్రిక్ట్ ఇంట్రెస్ట్ వచ్చింది. వాళ్ళకి ఎంత రూల్స్ వచ్చాయంటే ఖచ్చితంగా అర్హుడైన ప్రతి ఒక్కరికి లోన్ ఇవ్వాలి. అది ఈ పార్టీ ఆ పార్టీ వేరే పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కాదు, వాళ్ళు మనకు ఓట్లు లేని లేకపోని అర్హుడైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి.
ఓకే. అవును.
ఎందుకు నీకు బ్యాంక్ వాడు ఇవ్వలేను ఒకటి ఏమన్నాడు కొట్టాడకూడదు తిట్టకూడదు. సార్ నాకు ఎందుకు ఇయ్యరు, నేను ఎందుకు అర్హుని కాదు, దానికి రాసేయండి ఒకటే మాట అడుగుదాం. అప్పుడు కూడా మనకి చెప్పలేను, ఒకటి రెండు సార్లు రిక్వెస్ట్ అడుగుదాం. అప్పుడు కూడా ఇవ్వకపోతే మనం దాని నిర్ణయం దాన్ని తీసుకుందాం. మరి నీకు ఉత్తి మాటలా జోలు అన్నా సరే నేను పై స్థాయి వరకు కొనుక్కొస్తున్నా కొనుక్కరా ఇది ఇష్యూ చేస్తాను, మీరు చూడండి. ఇదొకటి. ఇంకొకటి నువ్వు అన్నావు, అది ఒకసారి రెండు సార్లు అందరం కూర్చొని, ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్లు అయిపోతే పోతే అవి సర్దుబాటు చేసుకోండి. ఈ ఇంకొకటి ఏం తెలుసా మీరు, నేను ఎందుకు చెప్తున్నా మరీ మరీ అంటే, మా మా ఊరు అటువంటి అంటే ఫస్ట్ లిస్ట్ ఒక పదిహేను ఇరవై మందికి విశ్వకర్మవి అవి వచ్చినాయి, మన దానికి సంబంధించి కార్డ్స్ వచ్చినాయి. ఇప్పటికీ పేమెంట్స్ రాలేదు, కార్డ్స్ వచ్చినాయి. అయితే చాలామందికి ఇట్లా అప్లై చేసుకోవాలో తెలుస్తలేదు. అంటే పోయి బ్యాంకులో దాన్ని ఇవ్వకపోతే కూడా వాడు ఏం చేస్తాడు? బ్యాంకులో నేను బ్యాంకు మేనేజర్తో మాట్లాడితే కనీసం అది ఇవ్వకపోతే ఏం చేస్తా ఉంటారు. కొంతమంది మేనేజర్ పాజిటివ్ ఉంటారు, కొంతమంది నెగిటివ్ ఉంటారు, అది పట్టించుకునేవాడు. ఇవి కొన్ని చేయాలి. రెండవది, నీ పన్నెండు బాత్రూమ్ అన్నావు, పన్నెండు వేల రూపాయలు వస్తాయి ఒక బాత్రూమ్. పోయి పోదాం మున్సిపాలిటీ కాడికి పోదాం, ఆడ మాట్లాడదాం, అడుగుదాం. మనల్ని ఫస్ట్ ప్రతిపక్షం కాబట్టి కొద్దిగా లైట్ తీసుకుంటారు, ఫైట్ చేయాలి తప్పదు. ఫైట్ చేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. నువ్వు ఉత్తా పోయి నేను ఇట్లా నీ మీద కండు వేసి ఆయన వచ్చి నా మీద కండు వేస్తే మనకి ఎవ్వడు ఓట్లు వేయడు. రేపు నీవు సమస్య వస్తే ఖచ్చితంగా మనం నిలబడితేనే వాడిని దానికి వస్తాడు. ఇంకోటి ఇవి ఉన్నాయా, మనం డెబ్బై ఐదు సంవత్సరాల వాళ్ళకు దాటిన వాళ్ళకు ఇప్పుడు ఐదు లక్షలు లోన్ ఇస్తున్నాం. సారీ, ఐదు లక్షల ఆరోగ్యం, ఆయుష్మాన్
ఆరోగ్య బీమా, ఆయుష్మాన్ భారత్.
ఆరోగ్య బీమా, ఆయుష్మాన్ భారత్.
బాబా పథకం ఆరోగ్య బీమా వస్తుంది. మనం ఎంతమంది చెప్పి ఊర్లో మీరు మరి ఎందుకు అయిపోయింది?
మేము చేసేది
ఈ సంద చేసి చాలా మంది చేసారు. ఒకసారి మీటింగ్ పెట్టినప్పుడు చెప్పినాం.
ఇప్పుడు అయిపోయింది అయిపోయింది ఇప్పుడు చేయండి.
అయిపోయింది.
రెండోది, ఇప్పుడు ఈ ముద్రా లోన్స్ ఎంతమంది చేసారు? చేసారు సరే, అది కొంచెం పెద్ద లోను, దాన్ని ఇచ్చిపెడదాం.
ముద్రలోనే ఎవరు
విశ్వభారత్ కొంతమంది చేసారు చేసారు
కొద్దిగా ఇరవై మందికి ఇరవై మంది దాకా చేసినాం, పది మందికి శాంక్షన్ అయినాయి.
కొంతమందికి చేపించాం.
కొంతమంది. మనం ఎందుకోసం ఇంత మాట్లాడుతున్నామంటే
ఇంకోటి అది పదివేల లోన్ కూడా చాలా మందికి ఇప్పించాం.
చిన్న చిన్న టీ స్టాల్ వాళ్ళు, చిన్న చిన్నవి స్టార్ట్అప్ కంపెనీ అంటారు.
అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా మలాచింగ్ గ్రూపులు, అవి దాదాపు ఒక ఇరవై ముప్పై మందికి ఇప్పించాం.
స్టార్ట్అప్ అంటే పదివేల నుంచి ఇరవై వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు ఇట్లా ఉంటాయి చిన్న చిన్నవి. చా హోటల్ అనుకో, ఈ ఐరన్ షాప్ అనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకో, దాన్ని కూడా ఇస్తుంటారు. వల్ల మనము మన ప్రతిఫలం అవతలోనికి రాకపోతే వాడు రాడు. ఇన్ని రోజులు తిరుగుతాం ఇంతే అన్న పరిస్థితి వస్తుంది. ఎవడమైనా ఆ ప్లేస్ నేనున్నా నువ్వున్నా ఎవడమైనా అంతే. ఖచ్చితంగా ఏం చేయాలంటే మనం ప్రతి ఇంటికి ఫస్ట్ మీరు ఏం చేయండి, ఆయుష్మాన్ భవ కార్డు చేయండి, విశ్వకర్మ చేయండి, తర్వాత విశ్రమ్ కార్డు.
రేషన్ కార్డు కూడా తెప్పి.
Two lakhs insurance ఉంది, ఫ్రీ కార్డు
ఇన్సూరెన్స్ దానికి ఏం పెద్ద పైసలు లేవు.
ఏముండదు, ఫ్రీ కార్డు.
ఒకవేళ ఆ ఏం లేని కుటుంబానికి ఇవి వస్తుంది ఎంత అది.
మీ సేవలు నలభై రూపాయలు
అది కొంతమంది కొత్త రేషన్ కార్డు ఇప్పుడు ఇస్తలేరు, కానీ అప్లై చేద్దాం. ఇప్పుడు ఇచ్చే బియ్యం కూడా మనకు మన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బియ్యమే. ఇప్పుడు రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, రైట్స్ అన్నీ ఇస్తున్నాయి.
ఐదేళ్ళు ఫ్రీ ఇచ్చింది, ఫ్రీ ఇప్పుడు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసారు ఐదేళ్ళ ఫ్రీ.
అయితే నేను ఏమంటున్నాను తమ్ముడు అంటే,
మళ్ళీ ఐదేళ్ళు
ఆ.
మనం ఎన్ని చెప్పినా మన ప్రతిఫలం అవతల ఇంటికి పోతేనే మనం అది చేస్తాడు. మనం ఏంది చేయకుండా ఇంకొక నూట యాభై మంది జాయిన్ అయినా కూడా లాస్ట్ రోజు ఈ నమ్మకాలు లేవు. నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు కూడా చెప్తున్నా, నీకు ఒకవేళ వాళ్ళు సరైన రెస్పాన్స్ లేదనుకో మేము పోతాం, నన్ను కూడా పట్టించుకోరు అనుకో నా పైకి స్థాయి ఆడ కూడా పట్టించుకోరు అనుకో బ్యాంక్ ముందు వచ్చి ధర్నా చేస్తాను. అర్థమైందా నీకు? అనేక పథకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పనిముట్టయి సబ్సిడీలు ఉన్నాయి, డిఏపి, యూరియా అవి ఇవి దాదాపు ఎకరకు పదివేలు సబ్సిడీ వస్తుంది. దాన్ని మనం ఏంది ఐదు వేలు రైతు బంధు అంటే ఇక్కడ ఎకరకే పదివేలు వస్తుంది, ఐదు ఎకరాలకి యాభై వేలు వస్తాయి సబ్సిడీ. ఇవి కొన్ని ఇప్పుడు ట్రాక్టర్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాడు నీకు ట్రాక్టరు యా ఫిఫ్టీ పర్సెంట్ లోన్ అంటే ఆరు లక్షల ట్రాక్టర్ మూడు లక్షలు వస్తుంది. అది అంటే కుత్తోడు పెట్టి ఇయ్యడు, దానికి వాడు రైతా కాదా, మనకి భూమి ఉందా లేదా, కొన్ని వాళ్ళ డాక్యుమెంట్స్ అడుగుతారు, అవి ఇవ్వాలి. ఇట్లా మనం కొన్ని ప్రతి ఇంటికి ప్రతి వచ్చే పథకాలు ఉన్నాయి, అవి చేసుకోకపోతే మనం కూడా మాట్లాడలేము. ఇప్పుడు ఈయనైనా ఏం చేయలేడు, ఆయన ఏం చేయలేడు, నువ్వైనా ఏం చేయలేవు. ఇది విషయం చెప్తాను నీకు. నీకు నీకు ఒకటి బెనిఫిట్ అయిందనుకో, నువ్వు వద్దన్న నువ్వు వంద మంది చెప్తావు.
ఒకటి లబ్ధి పొందితే పది మంది పొంది.
లబ్ధి అది ఏంటంటే మనం కొంచెం రిస్క్ అవుతుంది.
ఉన్న పథకాలు మీరు అది చేసుకోండి, యూజ్ చేసుకోండి, తీసుకొని మాట్లాడండి.
ఆ రిస్క్ ఏం చేయాలంటే మనం కొద్దిగా రిస్క్ అనుకోకుండా కొద్దిగా లేట్గా కావచ్చు, కానీ అది కొద్ది పేషెన్స్ భరించి రిస్క్ తీసుకొని వాళ్ళ తాను పోయి ఆ సర్వీస్ మనం చేయాలి. నువ్వు సర్వీస్ చేస్తే వాడు వద్దంటే నీకు చేస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళకి ఎందుకు వేసారు అంటే రాజశేఖర రెడ్డి ఒక్కటే ఆరోగ్యశ్రీ చేస్తే ఎగబడి చేసాడు, ఉచిత కరెంట్ ఇస్తుంటే రిజల్ట్ కనిపించింది. ఇప్పుడు నరేంద్ర మోడీకి బియ్యం ఎందుకు, బియ్యం వద్దంటే కనిపిస్తున్నాడు. ఇప్పటికీ కరోనా నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు, బాత్రూమ్లు ఇస్తున్నాడు, దాన్ని వ్యాక్సినేషన్ ఇచ్చిండు, ఇవల్ల కనిపించింది. కనిపించింది కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు, దేశ రక్షణ పర్ఫెక్ట్ ఉంది, ఇదే ఇప్పుడు ఒక్క బాంబు దాడి లేదు, సెక్యూరిటీ ఉంది, ప్రజలు నమ్ముతున్నారు. అంటే మనము పని చేసే పని ఉట్టి మాట్లాడిపోతే కనిపించాలి మన రిజల్ట్. కనిపిస్తే నేను నమ్ముతాను. నువ్వు కనిపించకపోతే నీవు ఈ రోజు నుంచి వారం రోజులు జోలు పెట్టుకున్నా జోలే ఉంటుంది. ఇది నేను చెప్తాను. అంతకు మించి ఎక్కువసేపు మీకు అది చేయలేదు. మీరు ఏదున్నా ఒకవేళ ఈయనకి ఇవ్వండి, ఇంకా మీ దాంట్లో కొంచెం మంచిగా చదువుకుని ఉంటే వాళ్ళు అప్లై చేయండి, వాళ్ళు కూడా లేకపోతే అప్లై చేసిన ఫామ్ తీసుకొచ్చి నాకు ఇవ్వండి. నా నెంబర్ కూడా ఉంది బాబు సార్, తీసుకోండి ఇవ్వండి. నేను ఉండే నార్కల్ హౌసింగ్ బోర్డు అది మన శుభమస్తు ఫంక్షన్ హాల్ కానీ మా ఇల్లు. మీకు ఇంకా ఇంచుమించు అది వాకబుల్.